గుడ్ మార్నింగ్ ఏమిటమ్మా జట్టు రాకెట్ లో బయలుదేరారు ఇద్దరు ఈ రోజు మా కాలేజ్ స్పోర్ట్స్ డే డేరీ బెస్ట్ ఆఫ్ లక్ చెప్ ఆల్ గేమ్స్ లో గెలిచేస్తాం విజయోత్సాహంతో ఊపిస్తాం ప్రైజ్ లన్నీ ఊపిస్తాం వెరీ గుడ్ ఆల్ ది బెస్ట్ మీ ఇద్దరిని చూస్తుంటే జాన్సీ లక్ష్మి రుద్రం దేవి స్పోర్ట్స్ లో గేమ్స్ కి బయలుదేరినట్టుగా ఉన్నామా ఆ చూడమ్మా కవిత అబ్బా నా పేరు లలిత డాడీ నేను ఇప్పుడు కన్ఫ్యూజ్ అవుతూనే ఉంటానమ్మా కన్ఫ్యూజ్ అవుతాను అనుకున్నాను అయిపోయాను అవునండి

గుడ్ చూసారా డాడీ ఇది షటిల్ కాక్ లో రాణి సంపాదించిన ప్రైస్ గుడ్ ఇది లాంగ్ జంప్ లో లలిత సాధించిన ప్రైస్ ఇది టేబుల్ టెన్నిస్ లో రాణి కొట్టేసిన ప్రైజ్ ఇది డిస్క్ త్రో లో లలిత పటేసిన ప్రైస్ వెరీ గుడ్ మరి ఈ కప్పు రన్నింగ్ రేస్ లో రాణి సాధించిన కప్పు డాడీ నేడ్ రెడీ ఈ కప్పు కూడా లలితకే వచ్చింది అబ్బో డాడీ రన్నింగ్ రేస్ లో నన్ను గెలిపించాలని కావాలని తన్నకిది పడిపోయింది కావాలని నేనేం పడలేదు ఒక కప్పుకోసమే నీది అంటే నీదైన వరలు వారిని డిక్లేట్ చేస్తున్నారు రేపు రాబోయే కాలంలో కాబోయే ముగుడు కోసం కూడా ఈ సెపోర్ట్లు పట్టరు కదా కెత్నిక్ అయితే ఓకే ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళకి మన బుర్రలకి తట్టు పరిష్కారం ఆ బుద్ది వేదమే తట్టింది ఏమంటావ్ ఆ కర్మ అది మనం అంట మంచి పేరెండి కదూ టూ మచ్ అసలు ఈ పేరులతో నా లైఫ్ స్టాగం కన్ఫ్యూజ్ అయిపోతాం నీకు ఒక నిద్ర పట్టాలని కవిత నీ పేరుతో కాలక్షేపం కోసం నేను రాసే కవితలు ఇంతకాలం నీకు తెలియకుండా ఉంచానో తెలుసా నా కవితలన్నీ పూర్తి కాగానే ఓ పుస్తకంగా అచ్చువయించి నీకు కానుగ్గా ఇవ్వాలని నిన్ను త్రీ చేయాలని అనుకుంటున్నానే కవిత గారికి మీరీ మధ్య రాసిన వెన్నెలా అనే గేయాన్ని భారతిలో చదివాను ఇంతకు ముందు కవితల కంటే అదెంతో మధురంగా మనసుని కదిలించింది మీరెవరో ఎలా ఉంటారో తెలియకపోయినా మీ కవితల ద్వారా మీ రూపాన్ని ఊహించుకోగలను ఇట్లు మీ అభిమాని రాజా ఉంటాడు